సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఈరోజు నా చేతిని తాకు, నీకు వెంటనే గురుబలం పెరిగి ధనయోగము అనేది అందుకుంటావు అని వారాహి అమ్మవారు ఒక చక్కటి సందేశాన్ని మనకి తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశము. ఇది ఒకరి జీవితంలో జరిగిన నిజ సంఘటన. వాళ్ళు చాలా బ్రతికిన కుటుంబం. ఆమె అమ్మవారి భక్తురాలు. వాళ్ళు కాలం కలిసిరాక వాళ్ళ బిజినెస్ నష్టం వచ్చింది. ఆర్థికంగా చితికిపోయారు. వాళ్ళకి ఉన్న ఇల్లు తాకట్టులోకి వెళ్ళిపోయింది. ఆ ఇల్లు కూడా పోతే ఎలాగా అని ఆమె డీలా పడిపోయింది. కానీ ఆమె అమ్మవారి మీద నమ్మకాన్ని కోల్పోలేదు. ఆమెకు గట్టి నమ్మకం అమ్మ కాపాడుతుంది అని. కానీ రోజు రోజుకి వారి పరిస్థితి దారుణంగా మారుతుంది. వాళ్ళకి ఒక స్థలం ఉంది. ఆ స్థలం ఉన్న సంగతి వాళ్ళకి గుర్తే లేదు. ఒకరోజు ఆమె మధ్యాహ్నం పరధ్యానంగా కూర్చొని ఉండగా ఒక సోదమ్మ రూపంలో అమ్మవారు ఇంటికి వచ్చారు. బిడ్డ, నీకు ఒక నిజం చెబుతాను వింటావా అని అడగగానే ఆమె ఉలిక్కిపడి మన లోకంలోకి వచ్చింది. ఎందుకు బిడ్డ అంత డీలా పడిపోతున్నావు? నీకంతా మంచే జరుగుద్దిలే, బాధపడకు అంటే ఆమె చాలా బాధగా, మా పరిస్థితి చాలా దారుణంగా మారింది, నాకు భయం వేస్తుంది అంది. అప్పుడు నీకు ఒక కథ చెబుతాను వింటావా అంది. అప్పుడు ఆమె నీరసంగా ఊకొట్టింది. ఒకప్పుడు ఒక రాజు తక్కువ సైన్యంతో ఉండే వాళ్ళ మీదకి ఎక్కువ సైన్యం ఉన్న రాజు యుద్ధానికి వచ్చినప్పుడు ఆ రాజు తన సాయశక్తులా పోరాడి దిక్కు తో తోచని స్థితిలో దాక్కుంటాడు. అప్పుడు అక్కడ ఒక సాలిపురుగుని చూస్తాడు. అది పైకి ఎక్కి పడుతూ లేస్తూ ఎంతో కష్టపడి ఒక కొండ ఎక్కుతుంది. అప్పుడు ఆ రాజు కనిపిస్తుంది. ఆ కొండ ఎక్కడానికి ఆ సాలిపురుగు అలుపు లేకుండా శ్రమించి కొండ ఎక్కింది. అలాగే తల్లి, మనకి కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోకుండా ధైర్యంగా ఉండి ముందడుగు వేయాలి. నీ జీవితంలో ఉన్న కష్టాలు నాకు తెలుసులే, నీకు చిన్న పరిహారం చెబుతాను విను. ప్రతి మంగళ శుక్రవారాలు నిమ్మకాయల మాలను అమ్మకు సమర్పించు. అలాగే ఈ చక్కటి మంత్రం రోజూ చదువు. నీ బం నీ ఇబ్బందులన్నీ తొలగి నీకు ఆదాయము అనేది వస్తుంది. ఆ మంత్రం ఏమిటి అంటే, ఓం క్లీం ధన ఆకర్షణ వారాహీదేవియే నమః.
ఆమె అప్పటి నుంచి మూడు మంగళ మరియు శుక్రవారాలు ఆమె వారాహి అమ్మకి నిమ్మమాలను సమర్పించి ఈ మంత్రాన్ని మంత్రం మళ్ళొకసారి ఓం క్లీం ధన ఆకర్షణ వారాహిదేవి అయిన మహా అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవటం ప్రారంభించింది. వాళ్ళకున్న స్థలం ఒక చిన్న ఊరిలో మూలకు ఉండేది. అక్కడ రైల్వే స్టేషన్ రావటం వల్ల ఆ భూమి గిరాకీ పెరిగి ఆ భూమి అమ్ముడుపోవటం, వాళ్ళకి డబ్బు రావటము, వాళ్ళ ఆ ఇల్లు విడిపించుకోవటం, మిగతా డబ్బుతో వారు వేరే వ్యాపారం చేయటము, అందులో బాగా కలిసి రావటము అంతా చూస్తుండగానే మూడు నెలల్లో జరిగిపోయాయి. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ మంచి స్థానంలోకి వెళ్ళారు. ఈ వీడియో ద్వారా వారాహి అమ్మ మనకు అందించే సందేశము, బిడ్డ కష్టాలు వచ్చినప్పుడు ధైర్యంగా ముందడుగు వేయి, నీ భారాన్ని వారాహి అమ్మ మీద వదిలి నీవు నీ ప్రయత్నం చెయ్యి. తప్పకుండా అమ్మ నిన్ను అనుగ్రహించి ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నిన్ను తక్కువ చేసి చూశారో వాళ్ళ ముందు నిన్ను తలెత్తుకొని తిరిగేలాగా వారాహి అమ్మవారు చేస్తారు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు చెప్పిన మంత్రం రోజు చదవండి. మీకు ఈ యూనివర్స్ నుంచి కూడా రావాల్సిన ధనాన్ని అమ్మ తప్పకుండా అందిస్తుంది. అమ్మ అని పిలిస్తే ప్రత్యక్ష దైవం మన వారాహి అమ్మ. మీ కోరిక తీరాలంటే తప్పకుండా అమ్మకి నిమ్మకాయ మాలను సమర్పించి ఈ మంత్రం చదవండి. తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే అమ్మ తీరుస్తుంది. తప్పకుండా మంచి ఆదాయం మీకు అందిస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. పది మంది ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో కలుస్తాం ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.